ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం ఫిబ్రవరి 7వ తేదీ వృషభ రాశి వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉంటాయి, ఈ యొక్క వృషభ రాశి వారు ఈ ఫిబ్రవరి 7వ తేదీ శుక్రవారం రోజు చేదు వార్తలు వినబోతున్నారు. ఎటువంటి చేదు వార్తలు ఉన్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక వృషభ రాశి వారు దృఢ సంకల్పాన్ని కలిగి ఉంటారు. కార్యాచరణ శక్తిని కూడా కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కూడా వీరికి ఉంటుంది. అలాగే వీరి యొక్క జీవితంలో కొన్ని కొన్ని సందర్భాల్లో అపజయాలు చూసి కృంగిపోతూ ఉంటారు. ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తే మాత్రం అనేక విజయాలు వీరి సొంతమవుతాయి. యవ్వన ప్రాయంలో వృషభ రాశి వ్యక్తులకి అదృష్టం కలిసి వస్తుంది. అవకాశాలు భగవంతుడు ఇస్తాడు, కానీ ఆ అవకాశాలను ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి అనే విషయంపై మీకు క్లారిటీ అనేది ఉండదు. అనుభవజ్ఞుల సలహా తీసుకుని కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి ముందుకు వెళ్ళండి. శుభప్రదమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే 2025వ సంవత్సరం ఫిబ్రవరి 7వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ వృషభ రాశి వారికి కనుక చూసినట్లయితే చేదు వార్తలు కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి మీరు ఒక వ్యక్తితో పరిచయాన్ని పెంచుకున్నారు. అంటే ఆ వ్యక్తి మీకు చాలా రోజుల క్రితమే పరిచయం అయ్యారు, కానీ వారిని మీరు గుడ్డిగా నమ్ముతున్నారు. అటువంటి వ్యక్తి వల్ల మీకు ఒక సమస్య వచ్చి పడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. వారి కారణంగా అనవసరమైనటువంటి గొడవల్లో మీరు తలదూర్చి పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఉద్యోగస్తులకి కూడా తోటి ఉద్యోగస్తులు మీపైన ఒక ఆరోపణ చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే మీరు చెయ్యని ఒక చిన్న పొరపాటు కానీ తప్పు కానీ మీరు చేసినట్లుగా వారు చిత్రీకరించే ప్రమాదమైతే కనిపిస్తుంది. ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే ఉమ్మడి కుటుంబంలో ఉన్నవారు ఉన్నారో మీ యొక్క కుటుంబ సభ్యులతో గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక వృషభ రాశి వారికి సాధారణమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అంటే వీరికి వ్యాపార విషయంలో కానీ ఉద్యోగ జీవిత విషయంలో కానీ రోజులాగానే వీరి యొక్క జీవితం గడిచిపోతుందని చెప్పుకోవాలి. అలాగే వృషభ రాశి వారు చాలా కాలం నుండి ఒక పనిని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు కానీ మొదలు పెట్టలేకపోతున్నారు. అటువంటి ఒక పనిని మొదలు పెట్టే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి 7వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల ప్రకారం ప్రేమించిన వ్యక్తి వల్ల మీరొక సమస్యలో చిక్కుకునే ప్రమాదం కూడా కనిపిస్తుంది. ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరి. శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. శివ స్తోత్రం పారాయణ చేయండి. అలాగే శని భగవానుణ్ణి కూడా నిత్యం ఆరాధించండి. హనుమాన్ చాలీసా పఠించండి. దుర్గా చాలీసా పఠించండి. హనుమంతుడికి నెయ్యితో దీపం వెలిగించండి. సకల శుభాలు మీకు ఖచ్చితంగా కలుగుతాయి. అయితే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభ ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే